హైదరాబాద్ బంజారాహిల్స్లో ఆక్రమణలను తొలగించి 5 ఎకరాల ప్రభుత్వ భూమిని హైడ్రా స్వాధీనం చేసుకుంది. సుమారు 750 కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని కాపాడింది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో 5 ఎకరాల్లో జలమండలికి ఎకరా 20 గుంటల భూమిని ప్రభుత్వం కేటాయించింది. ఆ 1.5 ఎకరాలతో పాటు మొత్తం 5 ఎకరాల భూమి తనదేనంటూ పార్థసారథి అనే వ్యక్తి కోర్టుకెక్కాడు. చుట్టూ ఫెన్సింగ్ వేసి బౌన్సర్లతో పాటు వేట కుక్కలతో కాపలా పెట్టాడు. కోర్టులో వివాదం ఉండగానే 5 ఎకరాలు ఆధీనంలోకి తీసుకుని షెడ్డులు వేసి పహారా పెట్టాడు. ఈ విషయంపై జలమండలి, రెవెన్యూ అధికారులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు ఫిర్యాదు రావడంతో హైడ్రా చర్యలకు ఉపక్రమించింది. ఈ స్థలంలో రిజర్వాయర్ నిర్మించాలన్న జలమండలి ప్రయత్నాలను అడ్డుకున్న పార్థసారథి నకిలీ సర్వే నెంబర్ 403/52తో భూమి కాజేసే యత్నం చేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. పార్థసారథిపై రెవెన్యూ, జలమండలి అధికారుల ఫిర్యాదుతో బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో 4 క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. వాస్తవానికి 403 సర్వే నెంబర్లో ఉన్న ప్రభుత్వ భూమిని సర్వే నెంబర్లో బై నెంబర్ వేసి పార్థసారథి ఆక్రమించినట్లు అధికారులు నిర్ధారణకు వచ్చారు. అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్తో పార్థసారథి ప్రభుత్వ భూమిని క్లెయిమ్ చేస్తున్నట్లు చెబుతున్నారు. షేక్పేట రెవెన్యూ సిబ్బంది లేఖ మేరకు భారీ బందోబస్తు మధ్య హైడ్రా ఆక్రమణల తొలగింపు చేపట్టింది. పార్థసారథి వేసిన ఫెన్సింగ్తో పాటు లోపల ఉన్న షెడ్డులను తొలగించింది. 5 ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ వేసి హైడ్రా ప్రభుత్వ భూమిగా బోర్డులు ఏర్పాటు చేసింది.